మాజీ సీఎం జగన్ పర్యటనపై కూటమి నేతలు ఫైర్ అవుతున్నారు. జగన్ పర్యటన అడ్డుకుంటామని సత్తెనపల్లి TDP నేతలు ఇప్పటికే ప్రకటించారు. సత్తెనపల్లిలో జగన్ గో బ్యాక్, అమరావతి ద్రోహి అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మరోవైపు నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు పోలీసులు. జగన్తో పాటు అతి కొద్ది మందిని మాత్రమే రెంటపాళ్లకి అనుమతించారు. ముందస్తు చర్యల్లో భాగంగా రెంటపాళ్లలో భారీగా పోలీసులను మోహరించారు. ఇక పూర్తి సమాచారం కరెస్పాండెంట్ రవికృష్ణ లైవ్ లో అందిస్తారు. రవి,
ఏదైతే ఈరోజు జగన్కి సంబంధించి రెంటపాడు వస్తున్నటువంటి నేపథ్యంలో పల్నాడు జిల్లాకు సంబంధించి మాత్రం ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పుకోవచ్చు. చాలా ఉద్రిక్త పరిస్థితుల మధ్య అయితే మాత్రం ఈ పర్యటన అయితే కొనసాగుతూ ఉంది. కొద్దిసేపటి క్రితం అంటే ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ జగన్ అయితే మాత్రం తన నివాసం నుంచి బయలుదేరారు. మరొక 1.5 అవర్లో ఇక్కడికి వస్తారు. నేనైతే సత్తెనపల్లికి సంబంధించినటువంటి ప్రధాన కూడలి వద్ద బస్టాండ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారో ఏమిటి అనేది మన కెమెరామెన్ లక్ష్మణ్ చూపిస్తూ ఉన్నాడు. ప్రతి చోట కూడా ఆయన వచ్చే ప్రతి చోట కూడా దరిదాపుగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఫ్లెక్సీలను అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా కూడా నిన్నైతే మాత్రం నిన్న నైట్ అయితే మాత్రం ఈ జగన్ గో బ్యాక్ అంటూ కూడా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి ప్రధానంగా కూడా అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడినాయని చెప్పుకోవాలి. ప్రధానంగా మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఇక్కడ జగన్ గో బ్యాక్ అని ఎవరైతే ఈ ఫ్లెక్సీలు వేశారో ఆ ఫ్లెక్సీలకు సంబంధించి ఆ ఫ్లెక్సీలను అయితే గుర్తు తెలియని వ్యక్తులు అయితే మాత్రం చించేసినట్టు కూడా తెలిసింది. ఈ నేపథ్యంలో అయితే మాత్రం వీళ్ళకి సంబంధించి ప్రధానంగా కూటమికి సంబంధించిన నాయకులు అయితే ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా కూడా ఫ్లెక్సీ వేసేందుకు YCP నాయకులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజెంట్ సత్తెనపల్లిలో పరిస్థితి అయితే కొంత ఉద్రిక్తంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ కూడా ఈ YCP కి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఉంటారో ఆ కార్యకర్తలు నాయకులు అయితే మాత్రం పూర్తిగా కూడా ఇప్పటికే చేరుకున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మాత్రం పోలీసులు అయితే మాత్రం తీవ్రంగా కూడా వాళ్ళ కట్టడి చేసేందుకు అయితే పడుతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రజెంట్ ఇక్కడ పరిస్థితిని కనుక చూసుకున్నట్లయితే జగన్ చేస్తున్నటువంటి పర్యటన ఏదైతే ఉందో ఆ పర్యటనకు సంబంధించి మాత్రం పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి కూటమికి సంబంధించిన నాయకులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. జగన్ గో బ్యాక్ అంటూ కూడా వాళ్ళైతే మాత్రం నినాదాలు ఇచ్చేందుకు సిద్ధపడినటువంటి తరుణంలో అటువంటి నినాదాలు ఇవ్వద్దని కన్నా లక్ష్మీనారాయణ ఎవరైతే ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఉన్నారో ఆయన అయితే మాత్రం చెప్పినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఈ సంబంధించినటువంటి ఏదైతే ఈ దీనికి సంబంధించినటువంటి పర్యటన ఏదైతే ఉందో ఈ పర్యటన కనుక అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం తీవ్ర ఉద్రిక్తలు మాత్రం నడుస్తున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఎక్కడికక్కడ అంటే సత్తెనపల్లికి సంబంధించి ఆయన వచ్చే ప్రతి చోట కూడా ఫ్లెక్సీలను అయితే ఏర్పాటు చేశారు. గతంలో ఎప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ పర్యటనలో ఈ విధంగా కూడా ఫ్లెక్సీలను అయితే ఏర్పాటు చేయలేదు. సత్తెనపల్లిలో అయితే మాత్రం ఫ్లెక్సీలు అయితే ఎక్కువగా కూడా ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం. అదేవిధంగా కూడా జగన్ పై మాత్రం ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా కూడా ఎవరైతే అక్కడికి సంబంధించి చనిపోయినటువంటి YCP కి సంబంధించినటువంటి నాయకుడు నాగమల్లేశ్వరరావు ఉన్నాడు. ఆయన అయితే మాత్రం కూటమికి సంబంధించినటువంటి నాయకుల ఇబ్బందుల వల్ల చనిపోలేదు, కేవలం YCP కి సంబంధించి ఆయన అయితే బెట్టింగులు చేసి చనిపోయాడని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఈ పరామర్శ యాత్ర ఏదైతే ఉందో యాత్రకు సంబంధించి ఒక పక్కన దీనికి సంబంధించి జన సమీకరణ ఉండకూడదని చెప్పినప్పటికీ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా సత్తెనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఇక్కడికి సత్తెనపల్లికి ఇప్పటికే పెద్ద ఎత్తున చేరుకున్నారు. వాళ్ళకి ఈ నాయకులు ఎవరైతే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాజీ ఎమ్మెల్యే ఉన్నారో అదేవిధంగా కూడా మిగతా వాళ్ళందరూ కూడా ఎవరికాళ్ళు కూడా ర్యాలీగా ఆయన తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేవలం 100 మందికి మాత్రమే పర్మిషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం కనీసం 4-5 వేల మంది అక్కడికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది రెంటపాళ్ల గ్రామానికి. రెంటపాళ్ల గ్రామంకి సంబంధించి ప్రధానంగా కూడా అక్కడ కేవలం చిన్న సర్వీస్ రోడ్లు మాత్రమే ఉంటాయి. అక్కడ మాత్రం తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో 100 మందికి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా కూడా కాన్వాయ్తో పాటు కేవలం ముగ్గురికి మాత్రమే 3 వాహన వాళ్ళకి మాత్రమే పర్మిషన్ ఇచ్చే నేపథ్యం.
రైట్
సారీ, దీనికి సంబంధించి మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైతే ఈ పర్యటన ఏదైతే ఉందో ఉద్రిక్త పరిస్థితుల మధ్య నడుస్తున్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది.
right Ravikrishna, thank you.
Sridevi.